హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, మేమైతే పెనుగొండ అంటే మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. పూలు చూసారా, ఇక్కడే కొచ్చేరులో తీసుకున్నాను. చాలా చాలా ఒత్తుగా ఉన్నాయి. ఇక మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ చూసారా, ఇదే పోతుని కట్ చేస్తారనమాట యాటల దీపాలు. ఈ పాప వచ్చేసి మా పిన్ని కూతురు, తనే కలశం ఎత్తుకొనింది. ఇక్కడ చూసారా, మాతో పాటు ఈ కుక్కు గాని ప్రదక్షిణలు చేస్తుంది గుడి చుట్టూరా. అందుకని నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చాలా చాలా బాగా కునుస్తున్నారు. ఇక ఇదే చూడండి దేవునికి వరం ఇచ్చేది. బట్ కట్ చేసేది తీసుకోలేదు, అలా తీస్తారో లేదో నాకు తెలీదు బ్లడ్ అంతా, అందుకని నేను తీయలేదు. ఇక బాగా అయితే అసలు గుడిలో పూజ గీజ అంతా బాగా జరిగింది. మేమైతే ఇంటికి వచ్చేటప్పుడు మా బాబాయ్ ట్రాక్టర్లోనే వచ్చినాము. మాకైతే కొత్తగా ఉంది, ఫస్ట్ టైం ఇలా ఎక్కాము. చాలా చాలా హ్యాపీ అండ్ ఎగ్జైట్, ఎలా ఉంటుందో ఏమో అనేసి మాకు చాలా భయం వేసేదన్నమాట. నేను మాకు ఇద్దరం ఎక్కేసాం చూడండి. ఇక అక్క నేను మాట్లాడుకుంటాను మా బాబాయ్ దగ్గర, బాబాయ్ చాలా చాలా హ్యాపీగా ఉందని. ఈ కత్తి చూసారా, అబ్బా ఎంత పొడవుగా ఉందో, నాకైతే చాలా నవ్వేసింది. ఇక మొత్తానికైతే ఇంటికి వచ్చాము. మటన్ అంతా, ఇక మటన్ అయితే అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తా అన్నారు, అంతా క్లీన్ చేసేసారు, బాగా కట్ చేశారు అందరూ వచ్చేసి, అమ్మ అన్నోళ్ళు అందరూ. ఇక మొత్తానికైతే కలిపి ఈ పక్క మా అమ్మ, మా పిన్ని, మా పెద్దమ్మ అందరూ కోస్తున్నారు. అంతగా కట్ చేసినా కానీ ఇంకా కుదరలేదన్నమాట. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ లోపల మా ఆయన, మా బావ అందరూ వచ్చేసారు, మాట్లాడుకొని అరువులు పెట్టుకున్నారు. ఈ లోపల మనము మటన్ ఎలా చేసేదో చూద్దాము. ముందుగా అయితే ఆయిల్లో మటన్ అంతా వేసేసారు. అందుకు ఉప్పు, కారము, సాల్ట్ ఎంత ఏమేమి కావాలో మసాలా అదంతా వేశారు. నేనే ఒకసారి ట్రై చేద్దామని కలుపుతున్నాను. అబ్బా గంటి కాలేదు నా చేత. ఇక మొత్తానికి రెడీ అయింది, తినడమే ఆలస్యం. ప్లేట్ పెట్టేసి సర్వ్ చేస్తా అన్నారు. నేనైతే కొద్ది కొద్దిగా వేయించుకున్నాను, ఎందుకంటే ఎండ కదా, చాలా కాలేదు. అందుకే టైం చాలా అయిపోయింది, తినడానికే 3 గంటలు అయిపోయింది. ఇక మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్, లైక్, కామెంట్. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye, see you.